మనం ఒక సంఘటనను చూసినప్పుడు నిజంగా ఆ సంఘటననే చూస్తున్నామా? లేకపోతే దానిపై మనకున్న అభిప్రాయాన్ని, అంటే మన పాత అనుభవాల రంగుటద్దాల నుండి చూస్తున్నామా? అసలు మనం చూసేది వాస్తవమా, లేక మన మనస్సు క్రియేట్ చేసిన ఒక కథనా?
ఇది చాలా చాలా కీలకమైన ప్రశ్న. మనలో చాలా మందికి మన జీవితంలో ఎక్కువ భాగం మన మనస్సు రాసిన ఒక స్క్రిప్ట్ ప్రకారమే నడుస్తుంది.
అవును.
అసలు వాస్తవానికి ఆ స్క్రిప్టుకు ఏమాత్రం సంబంధం లేకపోవచ్చు కూడా.
సరిగ్గా అక్కడికే వస్తున్నాను. అందుకే ఈ రోజు మన చర్చ చాలా ప్రత్యేకం. ఇది కేవలం కళ్ళు మూసుకుని కూర్చునే ధ్యానం గురించి కాదు.
కాదు.
ఇది వాస్తవికత అనే సినిమాను ఎటువంటి ఫిల్టర్లు లేకుండా ఉన్నది ఉన్నట్లుగా చూడటం గురించి. మనకు అందిన ఈ మూల గ్రంథం మనల్ని ఒక స్వీయ పరిశోధనా యాత్రకు తీసుకెళ్తుంది.
యాత్ర అనే పదం సరిగ్గా సరిపోతుంది.
మన లక్ష్యమేంటంటే విపశ్యనా భావన అంటే ఏమిటో లోతుగా అర్థం చేసుకోవడం. అది మన ప్రపంచాన్ని చూసే దృష్టిని ఎలా సమూలంగా మారుస్తుందో తెలుసుకోవడం.
అవును, ఇక్కడ మీరు వాడిన పరిశోధన అనే పదం చాలా ముఖ్యం. ఇది కేవలం విశ్రాంతి కోసం చేసే ప్రక్రియ కాదు.
అస్సలు కాదు.
ఇది మన మనసికిచ్చే ఒక ట్రైనింగ్, ఒక శిక్షణ. అసలు మనలో, మన చుట్టూ ఏం జరుగుతోందో ఎలాంటి అంచనాలు, తీర్పులు లేకుండా మొదటిసారిగా తెలుసుకునే ప్రయత్నం. ఈ ఆలోచన మూలాన్ని చూస్తే ఇది వాస్తవికత స్వరూపాన్ని చురుకుగా అన్వేషించే ఒక మానసిక శిక్షణ అని స్పష్టమవుతోంది.
సరే, అయితే ఆ పదాల నుండే మొదలు పెడదాం. విపశ్యనా భావన.
ఉమ్,
ఈ పదం పాలీభాష నుండి వచ్చింది కదా. ఈ మాటలను విడదీసి చూస్తే దాని అసలు శక్తి మనకు అర్థమవుతుంది. ముందుగా భావన గురించి మాట్లాడుకుందాం. సాధారణంగా మనం భావన అంటే ఒక ఫీలింగ్ అనుకుంటాం. కాని ఇక్కడ అర్థం వేరేలా ఉంది.
ఖచ్చితంగా. ఈ పుస్తకంలో దీని మూలాన్ని వివరిస్తారు. భావన అనే పదం భూ అనే మూలం నుండి వచ్చింది.
భూ.
అవును, భూ అంటే పెరగడం లేదా అవ్వడం. కాబట్టి భావన అంటే పెంపొందించుకోవడం లేదా ఒక రకంగా చెప్పాలంటే సాగు చేయడం.
ఓ.
ముఖ్యంగా ఇది ఎప్పుడూ మనస్సు గురించే సూచిస్తుంది. అందుకే భావనను మానసిక సాగు అని వర్ణించారు.
మానసిక సాగు అంటే మనస్సును ఒక తోటలా భావించడమనమాట. అందులో మంచి ఆలోచనల విత్తనాలు నాటి శ్రద్ధగా పెంచడం లాంటిది.
సరిగ్గా అదే.
ఓకే, ఈ పోలిక బాగుంది. కాని తోటలు సాగు చేయాలంటే కలుపు మొక్కలు కూడా ఉంటాయి కదా, వాటిని తీయాలి. మరి మనస్సులో ఈ కలుపు మొక్కలు ఏమిటి? వాటిని ఎలా గుర్తించాలి? బహుశా విపశ్యన అనే పదం ఇక్కడే మనకు సహాయపడుతుందేమో.
కరెక్ట్. పశ్యన అంటే చూడటం.
తెలుగులో కూడా పశ్యం అనే పదం అప్పుడప్పుడు వింటూ ఉంటాం. మరి దీని ముందు వి చేరడం వల్ల అర్థం పూర్తిగా ఎలా మారుతోంది?
చాలా మంచి పాయింట్ పట్టుకున్నారు. ఇక్కడే అసలు రహస్యముంది. పశ్యన అంటే సాధారణంగా చూడటం, గ్రహించడం.
అవును.
కాని దాని ముందు చేరిన వి అనే ఉపసర్గకు చాలా లోతైన అర్థాలున్నాయి. అది కేవలం చూడటాన్ని కాదు, ఒక ప్రత్యేకమైన పద్ధతిలో చూడటాన్ని సూచిస్తుంది.
ఒక ప్రత్యేకమైన పద్ధతిలో.
ఆహా, లోపలికి, ద్వారా అనే అర్థాలు కూడా ఉన్నాయి.
అద్భుతమైన పోలిక. వీటన్నింటినీ కలిపితే విపశ్యన అంటే ఒక విషయాన్ని స్పష్టతతో, ఖచ్చితత్వంతో లోతుగా చూడటం.
మ్మ్.
దానిలోని ప్రతి భాగాన్ని విడివిడిగా గమనించడం. చివరికి దాని ప్రాథమిక స్వభావాన్ని గ్రహించే వరకు దాని ద్వారా చూడటం. ఒక ఉదాహరణ చెప్తారా? తప్పకుండా. ఉదాహరణకు ఒక పువ్వుని చూస్తే కేవలం పువ్వు అని లేబుల్ వేయకుండా దాని రంగు, దాని ఆకారం, రేకుల మృదుత్వం, పుప్పొడి వాసన, ఇలా ప్రతి అంశాన్ని వేర్వేరుగా స్పష్టంగా అనుభూతి చెందడం అన్నమాట.
అప్పుడు విపశ్యన భావన అంటే అంతర్దృష్టికి, పూర్తి అవగాహనకు దారితీసే ఒక ప్రత్యేకమైన చూపును పెంపొందించుకోవడం. ఇది వినడానికే చాలా శక్తివంతంగా ఉంది. అయితే ఇక్కడ నాకో ప్రశ్న.
అడగండి.
మనం సాధారణంగా వాస్తవాన్ని ఇలా చూడలేమా? మనకు ఈ ప్రత్యేకమైన శిక్షణ ఎందుకవసరం? మన చూపులో ఉన్న లోపమేంటి?
అక్కడే మీ అసలు సమస్య. మనం వాస్తవాన్ని, అంటే ఉన్నదాన్ని ఉన్నట్టుగా చూడటం లేదు. ఈ పుస్తకంలో ఒక అద్భుతమైన పోలిక వాడారు.
ఏంటది?
మనం జీవితాన్ని ఆలోచనలు మరియు భావనల తెర వెనుక నుండి చూస్తామట. మనం ఆ మానసిక చిత్రాలనే వాస్తవికత అని పొరబడతాము.
దీన్ని కొంచెం వివరిస్తారా? ఒక ఉదాహరణతో చెప్తే బావుంటుంది.
తప్పకుండా. అనుకుందాం, ఆఫీస్లో మీ మేనేజర్ మీ పనిని అందరి ముందు విమర్శించారు. వెంటనే మన మనసులో నాకు చేత కాదు, నన్ను అవమానించారు, ఆయన ఎప్పుడు ఇంతే అనే ఆలోచనల తెర మొదలవుతుంది.
అవును, సహజమే.
మన ప్రతిస్పందన ఆ విమర్శకు కాదు, ఈ ఆలోచనల తెరకు ఉంటుంది. విపశ్యన అనేది ఆ తెరను పక్కకు జరిపి అసలేం జరిగిందో గమనించడం.
అంటే ఆ కథనాన్ని వదిలేసి కేవలం అనుభూతిని గమనించడమా?
అవును. ఆ క్షణంలో ఓకే, కొన్ని మాటలు నా చెవిన పడ్డాయి, నా గుండె వేగంగా కొట్టుకుంటుంది, నా కడుపులో ఏదో తెలియని ఒత్తిడి అనిపిస్తోంది, నా అరచేతులు చెమటపడుతున్నాయి అని కేవలం శారీరక, మానసిక అనుభూతులను గమనించడం.
హ్మ్.
అప్పుడు మీ ప్రతిస్పందన కోపం, అవమానమనే కథ నుండి కాకుండా స్పష్టత నుండి వస్తుంది.
అంటే మనం నిరంతరం ఒకే చక్రంలో చిక్కుకుపోయుంటాం. ఈ మూలగ్రంథం దీనిని శాశ్వతమైన తృప్తి అన్వేషణ మరియు అసౌకర్యం నుండి శాశ్వతమైన పలాయనం అని వర్ణించింది.
సరిగ్గా అదే.
అంటే మనకు నచ్చిన వాటి వెంటపడతాం, నచ్చని వాటి నుండి పారిపోతాం. ఈ పరుగులోనే జీవితం గడిచిపోతుంది.
నిజమే. ఈ పరుగులో నిజమైన అనుభవ ప్రపంచం మనల్ని తాకకుండా, మనం దాన్ని రుచి చూడకుండానే వెళ్ళిపోతుంది.
వాస్తవికత అనేది కేవలం మనకు ఇష్టమైన లాలీపాప్లు, మనకు ఇష్టం లేని దెబ్బల పరంపర కాదు.
కాదు.
అది నిరంతరం ప్రవహిస్తూ, మారుతూ ఉండే ఒక నదిలాంటి ప్రక్రియ అని ఈ రచన స్పష్టం చేస్తోంది.
ఇక్కడే ఒక విచిత్రమైన పరిస్థితి, అంటే ఒక క్యాచ్ ట్వంటీ టూ ఉన్నట్లనిపిస్తోంది. మనం శాంతిగా, సౌకర్యంగా ఉండాలని కోరుకుంటాం.
అవును.
కాని ఈ పుస్తకం ఏమంటోందంటే, ఆ సౌకర్యం కోసం వెతకడం ఆపినప్పుడే అసలైన శాంతి దొరుకుతుందని. ఇది వినడానికి కొంచెం వింతగా ఉంది.
అవును, ఇవి చాలా ఆశ్చర్యకరమైన విషయం. కానీ లోతుగా ఆలోచిస్తే అందులో గొప్ప సత్యం ఉంది. ఈ మూల గ్రంథంలో చెప్పినట్లు నిజమైన శాంతి దానిని వెంబడించడం ఆపినప్పుడు మాత్రమే వస్తుంది.
హ్మ్.
మనం శాంతి కోసం ఎంతగా వెతుకుతూ ఉంటే అది అంతగా దూరమవుతుంది. ఎందుకంటే ఆ వెతుకులాటలోనే ఒక రకమైన అశాంతి, అసంతృప్తి ఉన్నాయి.
నిజమే.
ఆ వెతుకులాటను ఆపి ఉన్నదాన్ని ఉన్నట్లుగా అంగీకరించినప్పుడు శాంతి దానంతట అదే మనల్ని వెతుక్కుంటూ వస్తుంది.
ఈ ఆలోచన చాలా శక్తివంతమైనది. విపశ్యన అనేది కేవలం నిశ్శబ్దంగా కూర్చోవడం కాదు, ఇదొక చురుకైన పరిశోధన అని ఈ రచన చాలా స్పష్టంగా చెప్తోంది. దీనికొక నిర్దిష్టమైన మనస్తత్వం అవసరం.
అవును.
అందులో నాకు బాగా నచ్చిన ఒక వాక్యముంది. ఇతరులేమీ బోధించారో నాకు పట్టింపు లేదు. సిద్ధాంతాలను, పక్షపాతాలను మర్చిపోండి. నేను జీవితం యొక్క నిజ స్వభావాన్ని స్వయంగా చూడాలనుకుంటున్నాను.
ఇది ఈ ప్రక్రియ యొక్క ఆత్మలాంటిది. దీనిని మనం రాడికల్ ఎంపిరిసిజం లేదా ప్రత్యక్ష అనుభవంపై పూర్తిస్థాయిలో ఆధారపడటం అని పిలువవచ్చు.
రాడికల్ ఎంపిరిసిజం
అంటే ఒక భిక్షువు చెప్పిన మాటలను గుడ్డిగా నమ్మకుండా, లేదా ఏదో పవిత్ర గ్రంథంలో రాసి ఉందని అంగీకరించకుండా దాన్ని స్వయంగా అనుభవించి పరీక్షించి చూడాలనే తపన ఇది.
అంటే ఒక శాస్త్రవేత్తలా ప్రయోగశాలలో ప్రయోగం చేసి సత్యాన్ని తెలుసుకోవటం లాంటిదా?
ఒక విధంగా అవును. కాని ఒక ముఖ్యమైన తేడాతో. ఇక్కడ ప్రయోగశాల మన శరీరమే, మన మనసే.
ఓకే.
మరొక ముఖ్యమైన అంశం పాల్గొంటూ గమనించడం. అంటే మీరొక శాస్త్రవేత్తలా తెల్లకోటు వేసుకొని దూరంగా నిలబడి గమనించరు. మీరు మీ జీవితాన్ని జీవిస్తూనే మీ అనుభవాలను ఒక సాక్షిలా గమనిస్తారు.
ఒక్క నిమిషం, ఇక్కడ నాకు కొంచెం గందరగోళంగా ఉంది. మనం నిరంతరం మన అనుభవాలను గమనిస్తూ ఉంటే మనం జీవితాన్ని జీవించడం మానేసి కేవలం ప్రేక్షకులుగా మిగిలిపోమా? అది మనల్ని జీవితం నుండి దూరం చెయ్యదా?
ఇది చాలా సహజమైన సందేహం. కానీ గమనించడం అంటే దూరం జరగడం కాదు. నిజానికి ఇది మనల్ని అనుభవానికి మరింత దగ్గర చేస్తుంది.
అలాగా.
ఎందుకంటే మనం మన ఆలోచనల తెరను తొలగించి అనుభవాన్ని నేరుగా తాకుతున్నాం. మీ ఆలోచనలను, భావోద్వేగాలను, శారీరక అనుభూతులను అవి వస్తున్నప్పుడు పోతున్నప్పుడు కేవలం నిష్పక్షపాతంగా గమనించడం. వాటిని మార్చాలని ప్రయత్నించకుండా, వాటికి అతుక్కోకుండా ఉండటం.
చాలామంది ధ్యానమంటే మనసును ప్రశాంతంగా ఒకే చోట నిలపడమనుకుంటారు. మరి ఈ చురుకైన పరిశోధన దానికి భిన్నంగా ఉందే?
మీరు చెప్పేది సమతాధ్యానం.
అది మనసును ఏకాగ్రతతో నిలిపి ప్రశాంతతనిస్తుంది. అది కూడా చాలా ఉపయోగకరమైనది. దాన్ని ఒక గదిని శుభ్రం చేయడంతో పోల్చవచ్చు.
ఓకే.
కాని విపశ్యన లక్ష్యం ప్రశాంతత కాదు, సత్యాన్ని చూడటం. అంటే ఆ శుభ్రమైన గదిలో ఏముందో పరిశీలించడం. ప్రశాంతత అనేది ఈ పరిశోధనలో ఒక ఉప ఉత్పత్తి, ఒక బై ప్రాడక్ట్ మాత్రమే, అంతిమ లక్ష్యం కాదు.
ఓకే ఓకే ఇప్పుడు స్పష్టత వచ్చింది. అయితే ఈ ప్రత్యేకమైన దృష్టిని, ఈ పరిశోధనా దృక్పథాన్ని పెంపొందించుకోవడానికి మనం ఉపయోగించే సాధనమేమిటి?
ఆ సాధనాన్నే ఈ మూలగ్రంథం స్మృతి లేదా మైండ్ఫుల్నెస్ అని పిలుస్తుంది. కానీ ఇక్కడ కూడా ఒక అపార్థముంది.
ఏంటది?
చాలామంది మైండ్ఫుల్నెస్ అంటే ఒత్తిడి తగ్గించుకోవడానికి, హాయిగా ఉండటానికి చేసేది అనుకుంటారు. కానీ దాని అసలు ఉద్దేశ్యం అది కాదు.
నిజానికి ఇది దానికి వ్యతిరేకమనిపిస్తోంది. ఎందుకంటే ఎప్పుడూ సౌకర్యాన్ని కోరుకోవడం అనేదే సమస్య అని మనం ఇందాకనుకున్నాం గదా.
సరిగ్గా పట్టుకున్నారు. స్మృతి అంటే ఎల్లప్పుడూ సౌకర్యాన్ని కోరుకునే మన జీవ సంబంధమైన ప్రేరణలు పక్కన పెట్టి వాస్తవికతలోకి ధైర్యంగా అడుగుపెట్టటం.
హ్మ్.
అది అసౌకర్యంగా ఉన్నప్పటికీ దాని నిజమైన, లోతైన లక్షణాలను చూడటానికి అక్కడే ఉండటం. నాకు తెలిసిన ఒక ఆయన ట్రాఫిక్లో ఇరుక్కున్నప్పుడు విపరీతంగా కోపం తెచ్చుకునేవారు.
చాలామందిలాగే.
అవును. ఈ సాధన మొదలుపెట్టాక ఆయన తన కోపాన్ని గమనించడం మొదలుపెట్టారు. స్టీరింగ్ వీల్పై చేతుల బిగుతు, ముఖంలో కండరాల ఒత్తిడి, గుండె వేగం, ఇలా గమనిస్తున్నప్పుడు ఆ కోపం ఒక అనుభూతి మాత్రమేనని, అది శాశ్వతం కాదని, వస్తూ పోతూ ఉంటుందని అర్థమైంది.
అంటే ఆయన ట్రాఫిక్ను మార్చలేకపోయారు, కాని
కానీ ట్రాఫిక్పై తన ప్రతిస్పందనను మార్చుకోగలిగారు.
అద్భుతమైన ఉదాహరణ. అంటే మనం వాస్తవికతను చూడటానికి స్మృతి అనే సాధనాన్ని వాడుతున్నాం, ప్రత్యక్ష అనుభవంపై ఆధారపడుతున్నాం, సిద్ధాంతాలను పక్కన పెడుతున్నాం. ఇవన్నీ వింటుంటే ఇదొక పెద్ద ప్రక్రియలా అనిపిస్తోంది. వీటన్నింటినీ కలిపి ఒక క్రమపద్ధతిలో ఎలా చూడవచ్చు?
మన మూల గ్రంథం ఆధారంగా ఈ మొత్తం ప్రయాణాన్ని నాలుగు ముఖ్యమైన దశలుగా సంగ్రహించవచ్చు. మొదటిది మనమిందాక చెప్పుకున్నట్లు
సుఖాన్ని వెంబడించడం మరియు బాధ నుండి పారిపోవడం ఆపండి.
అవును, ఇది చాలా కష్టమైనది, ఎందుకంటే మన సహజ ప్రవృత్తికి ఇది విరుద్ధం.
రెండవది, ఆలోచనలు మరియు లేబుల్స్ అనే తెరను చీల్చుకొని చూడండి. అంటే వర్షం పడుతుంటే అయ్యో చిరాకుగా ఉంది అనే లేబుల్ వెనుక ఉన్న అసలు అనుభవాన్ని చూడటం. వర్షపు చుక్కల శబ్దం, మట్టి వాసన, చల్లటి గాలి.
సరిగ్గా, కేవలం అనుభవాన్ని చూడటం, దానిపై మన తీర్పును కాదు.
ఇక మూడవది.
మూడవది, అనుభవం యొక్క భాగాలను విభిన్నంగా మరియు విడిగా గమనించండి. ఒక అనుభవాన్ని మొత్తంగా బాధ లేదా ఆనందం అని ముద్ర వేయకుండా దానిలోని చిన్న చిన్న భాగాలను చూడ్డం.
ఉదాహరణకు నొప్పి అనేది ఒకే అనుభూతి కాదు.
కాదు.
దానిలో వేడి, ఒత్తిడి, కంపనం వంటి అనేక అనుభూతులు ఉండవచ్చు. వాటిని విడివిడిగా గమనించినప్పుడు నొప్పి అనే పెద్ద భూతం చిన్న చిన్న భాగాలుగా విడిపోతుంది.
వావ్!
చివరగా నాలుగవ దశ, జీవితం యొక్క నమ్మశక్యం కాని గొప్పతనాన్ని నిరంతర ప్రవాహంగా అనుభవించండి. ఈ మాట వింటుంటేనే ఏదో తెలియని అనుభూతి కలుగుతోంది.
అవును.
ఈ విధంగా సాధన చేసినప్పుడు ప్రతిదీ మారుతూ ఉంటుందనే సత్యం మనకు అనుభవంలోకి వస్తుంది. ఆలోచనలు, భావాలు, శారీరక అనుభూతులు ఏవీ శాశ్వతం కాదు.
అన్నీ అలల్లా వస్తూ పోతూ ఉంటాయి.
సరిగ్గా, అవి నదిలోని అలల్లా వస్తూ పోతూ ఉంటాయి. ఈ నిరంతర మార్పును మనం గ్రహించినప్పుడు జీవితం వర్ణించలేని గొప్పతనాన్ని సంతరించుకుంటుంది. దాన్ని మాటల్లో వర్ణించలేం, అనుభవించి తీరాలి అని ఈ పుస్తకం వాగ్దానం చేస్తోంది.
ఈరోజు మన చర్చను ఒక్కసారి సింహావలోకనం చేసుకుందాం. విపశ్యన భావన అంటే కేవలం ధ్యానం కాదు. అది మనసును ఒక తోటలా సాగు చేస్తూ వాస్తవికతను ఉన్నది ఉన్నట్లుగా చూసే ఒక చురుకైన పరిశోధన.
ఉమ్.
విపశ్యన అంటే ప్రత్యేకమైన పద్ధతిలో ఒక ఎక్స్రే దృష్టితో చూడటం.
భావన అంటే మానసిక సాగు.
మనం మన ఆలోచనల తెరను దాటి సుఖదుఖాల వెంటపడే మన సహజ ప్రవృత్తిని ఆపి ప్రత్యక్ష అనుభవాన్ని స్వీకరించడం దీని లక్ష్యం. దీనికి స్మృతి లేదా మైండ్ఫుల్నెస్ ఒక ముఖ్యమైన సాధనం.
ఈ మొత్తం ప్రక్రియ వెనుక ఉన్న అత్యంత ముఖ్యమైన సూత్రం బహుశా ఇదేనేమో. నిజమైన శాంతి దాన్ని వెంబడించడం ఆపినప్పుడు మాత్రమే వస్తుంది.
ఖచ్చితంగా. ముగించే ముందు వినేవారికి ఒక ఆలోచనను వదిలివెళ్దాం.
చెప్పండి.
ఈ రోజు మనం విపశ్యన అంటే ఏమిటి, అది ఎందుకు అవసరం అనే విషయాలను చర్చించాం. ఈ సిద్ధాంతాల ఆధారంగా ఆ ఆలోచనల తెరను చీల్చడానికి ఉపయోగించే నిర్దిష్ట పద్ధతులను అన్వేషించాలనుకుంటున్నారా?
అంటే ఎలా అనే ప్రశ్న. అవును, బహుశా ఆచరణాత్మక పద్ధతులైన ఎలా గురించి ఆలోచించడం ఈ ప్రయాణంలో సహజమైన తదుపరి దశ కావచ్చు.